అన్న మార్కెట్లో ఈరోజు 8 నెలలు 7 నెలలు పిల్లలు చాలా వరకు వచ్చున్నాయి. చాలా వరకు ఈ పిల్లలు ఆగిపోయి ఉన్నా, ఎందుకంటే రేట్ ఎక్కువ చెప్పడం వల్ల ఈ పిల్లలు ఆగిపోయాయి అన్న. లైవ్ వెయిట్ ప్రకారం అయితే 30 నుంచి 32 లైవ్ వెయిట్ వస్తాయన్న. అన్నగారు జత ఎలా చెప్తున్నారో చూపిస్తాను. అందులో ఈరోజు మార్కెట్లో పెద్ద పిల్లలు వచ్చాయి కానీ 6 నెలలు 7 నెలల పిల్లలే ఎక్కువ వచ్చున్నాయి. కానీ రేట్ ఎక్కువ చెప్పడం వల్ల చాలా వరకు ఈ పిల్లలు ఆగిపోయి ఉన్నాయి అన్న. అవి రేట్లు ఎలా చెప్తున్నారో ఒకసారి చూపిస్తానన్న. లైవ్ వెయిట్ ప్రకారం అయితే 30 నుంచి 32 వరకు లైవ్ వెయిట్ వస్తుంది ఒక్కొక్క పిల్ల అన్న నేను చెప్తుండేది. అన్న రేట్ ఎలా చెప్తున్నారో ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఏం చెప్తున్నాను రేటా?
32 చెప్పినా.
జత 32,000. నా లైవ్ వెయిట్ ప్రకారం అయితే 30 32 లైవ్ వెయిట్ వస్తాయి. జత వచ్చేసి 32,000 చెప్తున్నారన్న. ఈ చెప్పాలంటే ఆ రేట్ చెప్పడం వల్లే ఈ పిల్లలు ఆగాయని అర్థమవుతుంది. లైవ్ వెయిట్ 30 నుంచి 32 అంటే 32,000 జత చెప్పారు కాబట్టి పిల్లలు ఆగాయని నాకు అర్థమవుతుంది. పిల్లలేమో రావడానికేమో చాలా పిల్లలు వచ్చాయి, కానీ రేటు మాత్రం ఎక్కువ చెప్తున్నారన్న. చాలా కట్లాగున్నాయి, కానీ రేట్లు చెప్పేదానికి రైతు ఇష్టపడడం లేదు కాబట్టి చెప్పలేకపోతున్నాను. చాలా వరకు ఈ బ్యాచ్ చాలా కట్టలు వచ్చున్నాయి. ఏది 6 నెలలు 8 నెలలు 9 నెలలు ఉండే పిల్లలన్నీ వచ్చున్నాయి. కానీ రేట్లు అడిగితే చెప్పరని చెప్పి. ఏం చెప్తున్నావు అన్నా?
అయ్యా మొత్తం పడుకునైతే 20 కేజీ కూడా
మొత్తం పరుపునైతే 21,000 చెప్తున్నావు. ఎన్ని పిల్లలు మొత్తమా?
23 పిల్లలు ఉన్నాయి.
23 పిల్లలు. పరుపునైతే 21,300. ఓకే. రేట్లు ఎక్కువ చెప్పడం వల్లే ఈ పిల్లలు ఆగిపోయాయి అన్న. ఇవి కూడా లైవ్ వెయిట్ వచ్చేసి 28 30 లైవ్ వెయిట్ వస్తాయి. కానీ రేట్ల పరంగా అయితే ఎక్కువ చెప్పడం వల్లే ఈ పిల్లలు ఆగాయని అర్థమవుతుందన్న. రేట్లు వచ్చేసి 20,000 పై 25,000 26, 30,000 చెప్తున్నారు కాబట్టి ఆగాయని అర్థమవుతుంది.
22.
ఎన్ని?
22.
22 పిల్లలా? జత ఏం చెప్తున్నావు?
జాతరలు ఏమంటే నిజం చెప్పమంటే అబద్ధం చెప్పమంటా?
నిజమే చెప్పు.
కొనుగోలు పెట్టి 25,000.
25,000? ఏడన్నా
అబద్ధం అది, నీకు మోసం చెప్పాలి.
అన్న జత 25,000 చెప్తున్నాడు. లైవ్ వెయిట్ ప్రకారం అయితే 30 32 లైవ్ వెయిట్ వస్తాయి. జత వచ్చేసి 25,000 చెప్తున్నాడు. రేట్ ఏమో ఫైనల్ రేట్ చెప్తున్నాడు అన్న తీసుకెళ్ళమని.
24 మంది బతిలాడుతున్నారు.
కానీ 25,000 అంటే 30 30 అలా లైవ్ వెయిట్ వస్తాయన్న. కానీ ఈరోజు ఇంకెక్కువ రేట్లు ఎక్కువ బ్యాచ్ చూపి అడగలేము, ఎందుకంటే పిల్లలు అమ్మలేదు కాబట్టి అడిగేదానికి వాళ్ళు రేట్లు చెప్పేదానికి మనకి చెప్పడం లేదు కాబట్టి ఈరోజు ఆపేస్తున్నా. నెక్స్ట్ వారం మీకు చెప్తానన్న.